హాయ్ అండి. మనమైతే ఇప్పుడు కొబ్బరితో కొబ్బరి హల్వా లడ్డు అండి ఇది. ఎందుకంటే ఇది వెంటనే లడ్డుగా చేయడానికి అవకాశం ఉండదన్నమాట. చేసి పాకం పట్టి ఒక పూట కాస్త అలా ప్లేట్లో ఆరబోసిన తర్వాత లడ్డు చేయటానికి వస్తుంది. ఇదైతే కొబ్బరి హల్వా లడ్డు అంతే. హల్వా లాగా నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది కాబట్టి ఇది కొబ్బరి హల్వా లడ్డు అనుకుంటాము. అయితే ఫస్ట్గా దీనికోసం ఒక రెండు మూడు కాయలు, అంటే కనీసం నాలుగు కొబ్బరి చిప్పలు ముక్కలుగా కట్ చేసి పెట్టుకుని, మళ్ళా ఒక మూడు గ్లాసులు పుట్నాల పప్పు రెడీ చేసి పెట్టుకోవాలండి. అవి మూడు గ్లాసులు కలిపితే ఎన్ ఎన్ని అవుతాయంటే నూట యాభై గ్రాములు అవుతాయి అన్నమాట. అంతే. అవి ఈ గ్లాసు యాభై గ్రాముల కన్నా ఎక్కువ పట్టదండి. వీటిని కాస్త పొయ్యి మీద పెట్టి గోరువెచ్చగా చేసుకోవడం, అంటే మనం బాగా ఎండలో పెట్టినప్పుడు ఎలా అవుతాయో అలా చేసుకుని, అది ఎందుకంటే మిక్సీకి నలకలు రాకుండా ఈజీగా మెత్తగా నలిగిపోవడం కోసం మాత్రమే అది ఇప్పుడు స్టవ్ మీద పెట్టాం, మనం వేడి చేసాం. ఇప్పుడు నెయ్యి వేసుకున్నామండి. ఒక్క రెండు స్పూన్లు నెయ్యి వేసి ఈ కొబ్బరి ముక్కల్ని దానిలోకి జారవిడిచి చక్కగా వేపేసుకోవడం. అవి ఎలా అంటే ఎంతో జాగ్రత్తగా వేపుకోవాలి, మాడకుండా అన్నమాట. బాగా మాడకుండా చక్కగా దోరగా వేపుకోవడం అండి. దోరగా వేపి ప్రక్కనే పాకాన్ని తిప్పుకుంటూ, పాకం కూడా నేనైతే రాత్రే బెల్లాన్ని కరగబెట్టేసి ఉంచానండి. ఎప్పుడైనా నేనైతే ఆ బెల్లం కొట్టే ప్రాసెస్ చేయను. రాత్రిపూట నీళ్ళల్లో ఆ కుంది వేసి కరగనిచ్చి కొంచెం పాకంలాగా రానిచ్చి ఇంకా పాకానికి సిద్ధంగా ఉంచుకుంటా వెంటనే పోయడానికి వీలుగా. ఇంకా వీటిని పొడి చేసేసుకోవటం అండి. ఫస్ట్ ఆ పప్పుల వరకు పొడి చేస్తే, ఎందుకంటే కొబ్బరి ముక్కలును ఈ పుట్నాల పప్పు ఒకసారిగా వేస్తే నలగవండి, బరక బరకగా అవుతాయి. అందుకనే ముందు పప్పులు పొడి చేసి ప్రక్కన ఉంచుకుని తర్వాత కొబ్బరి ముక్కలను కూడా మిక్సీకి వేసి, యాలకులు కొబ్బరి ముక్కలు కలిపి మిక్సీకి వేసానండి. ఇప్పుడు మనం పట్టుంచుకున్న పాకం, చల్లారిన పాకం మిక్సీకి వేయడం అన్నమాట. నీళ్లు పోయకుండా ఈ పాకాన్ని పోసాను. మళ్ళా ఈ వేడి వేడి పాకంలో ఇప్పుడు పాకం తీగ పాకం వచ్చిందండి. నేను తీగ చూపించలేదు కానీ చిన్న పాకం వచ్చింది. ఇంకా ఆ పాకంలో ఈ లిక్విడ్ వేయడం, ఇంకా చక్కగా దోరగా అడుగంటకుండా మెల్లగా తిప్పుకోవాలి.
ఇంకా చూడండి, పాకం అంతా అలా తిప్పేటప్పుడు ఏదన్నా ఒక స్పూన్ నెయ్యి అలా వేయండి. నెయ్యి ఉంటే నెయ్యి, లేకపోతే కొంచెం ఆయిల్ అయినా సరే. అంటే దీనికి నెయ్యి అయితేనే బాగుంటుందండి. ఆల్రెడీ కొబ్బరి నిండుగా ఆయిల్ ఉంటుంది కదా, ఇంకెందుకు అనుకుంటారేమో. నెయ్యి వేస్తే అదొక మంచి రుచి వస్తుంది కదా, అందుకోసం చెప్తున్నాను. ఈ యాలకులు ఈ నెయ్యితో కలిపిన ఈ వాసన అసలు ఎంతో హాయిగా వృద్ధులకైనా పిల్లలకైనా చాలా టేస్ట్గా, మహిళలైనా అంటే మంచి పద్దాక పని చేసి చేసి ఉండేవారికైనా ఇది కాస్త ఒక్క లడ్డు తింటే చాలా హెల్తీగా ఓపికగా ఎంత పనైనా సులభంగా లాగించేయగలుగుతారు, ఈజీగా చేసేసుకోగలుగుతారు. మీరు కూడా ఈ లడ్లు ఖచ్చితంగా చేసి చూడండి, చాలా బాగుంటుంది అన్నమాట. టేస్ట్గా ఉంటుంది, నోటికి బాగుంటుంది, అరుచిని పోగొట్టి మరి ఆహారం కూడా ఇష్టం అవుతుందన్నమాట. అంతకుముందు ఓపిక లేని వారికి ఇది పెడితే చాలా బాగుంటుందండి. ఇప్పుడైతే కొంచెం బాదం పప్పులు రెండో మూడో, మరి ఈ జీడిపప్పులు వేసి బాగా వేగనిచ్చి ఈ పాకంలో వేసేయడం. అంటే పాకంలో కలిపేయడం, స్పూన్ వేసి వేయమని కాదులేండి, స్పూన్ నాకు పొరపాటున పడింది, మీరైతే తీసేయండి, ఓకేనా. ఇంకా దానిలో కలేసేయడమే. ఇంకా అది ఆ పాకంతో కలిపి పప్పులు ఇవి కలిపి నవ్వులుతూ ఉంటే చాలా కమ్మదనం వస్తుందన్నమాట. అందుకోసం ఈ లడ్డు.